ఖమ్మం రోడ్
అదేవిధంగా వేదిక ముందున్నటువంటి మీ అందరికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు సార్.
కాలేజీ కాలేజీ.
డెబ్బై ఐదు వసంతాల భారత రాజ్యాంగం స్వేచ్ఛ సమానత్వం సవాలు అనే సదస్సుకు
ఖమ్మం రోడ్ పీజీ కాలేజీ యూనివర్సిటీ కాలేజీ ఉంటుంది ఇల్లందు రోడ్.
మన సారు మునగా సురేష్ గారు అధ్యక్ష అధ్యక్షత వహించారు.
ఇల్లందు రోడ్ ఇల్లందు రోడ్.
దాంట్లో భాగంగా ఈ సమాజంలో ఏం జరుగుతుంది అనే కార్యక్రమాల మీద మేము కూడా గత పదిహేను ఇరవై సంవత్సరాల నుంచి కూడా మాది తనికెళ్ళ గ్రామం, కొణిజర్ల మండలం. నేను సామాజిక తెలంగాణ రిపోర్టర్గా పనిచేస్తున్నాను ఆ మండలంలో. అదేవిధంగా మా యొక్క తనికెళ్ళ గ్రామంలో కూడా ఎన్నో విషయాల మీద ఎన్నో పోరాటాలు చేయడం కూడా జరిగింది. కాబట్టి సమాజంలో జరుగుతున్నటువంటి ఆకృత్యాలు, అగత్యాలపై కూడా యాక్చువల్గా భద్రన్న చెప్పినట్టుగా ఈ యొక్క సమాజంలో అంబేద్కర్ గారు రాసినటువంటి రాజ్యాంగానికి విలువ లేకుండా ఇప్పుడు నడుస్తున్నటువంటి రాజ్యాంగ పాలకులు చేస్తున్నారు. కాబట్టి వీటన్నిటిని ఎదుర్కోవడానికి ఇలాంటి సదస్సు ఏర్పాటు చేసిన ఈ యొక్క కమిటీ వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.